5 ఏళ్ల వయసులో చనిపోయాడు. కట్ చేస్తే 25 ఏళ్లకు ఎస్పీగా మారి తల్లిదండ్రుల ముందుకొచ్చి అమ్మ నాన్న అని పిలిచారు. వాళ్ళు మాత్రం నువ్వు మా కొడుకువి కాదంటూ తరిమేశారు. కానీ చివరికి మాత్రం ఊహించందే జరిగింది. మరి ఆ ఎస్పీ తనే కొడుకునని ఎలా నిరూపించుకున్నారు? అతను 5 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు ఏం జరిగింది? చనిపోయిన వాడు ఎలా బతికొచ్చాడు? 25 ఏళ్లలో అతను ఎక్కడున్నాడు? చివరికి ఏం జరిగిందనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో వీడియో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కాబట్టి స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ఆ మహాదేవుడి మీద నమ్మకం ఉంటే హరహర మహాదేవ అని కామెంట్స్లో స్మరించండి. ఇంతకు అసలేం జరిగిందంటే, మధ్యప్రదేశ్లో ఉన్న ఒక చిన్న ఊర్లో ఉమాశంకర్, సావిత్రి అనే దంపతులున్నారు. వీరికి డబ్బు విషయంలో ఎలాంటి లోటు లేదు. కానీ పెళ్ళై 10 ఏళ్లవుతున్నా కూడా పిల్లలు పుట్టకపోవడంతో ఎన్నో దేవుళ్లకు వేడుకున్నారు. ఒక్కోసారి గంగోత్రికి వెళ్లి తమకు బిడ్డను ప్రసాదించమని ఆ దేవుణ్ణి కోరుకున్నారు. అలా 10 ఏళ్లకు ఆ దంపతులకు బాబు పుట్టగా అతన్ని అనిల్ గంగాధర్ అనే పేరు పెట్టుకున్నారు. అయితే ఈ దంపతులు తమ బిడ్డను తీసుకుని గంగోత్రి ధామ్కు అలాగే ఉత్తరాఖండ్లో ఉన్న తమ కులదేవత ఆలయంకి వస్తామని మొక్కుకోవడంతో అలా అనిల్ 5 ఏళ్ల వయసులో ఉన్నప్పుడు వారు ఉత్తరాఖండ్లోని చార్ధామ్ యాత్రకు ఓ బస్సులో బయలుదేరారు. అయితే అనుకోకుండా ఒక రాయి తగలడం వల్ల ఆ బస్సు ప్రమాదం జరగడంతో ఆ ప్రమాదంలో అందరూ బయటపడగా అనిల్ మాత్రం కనిపించలేదు. దీంతో ఉమాశంకర్, సావిత్రి తమ కొడుకు కోసం ఏడుస్తూ ఎంత వెతికినా కూడా దొరకలేదు. దాంతో లోయలో లేదంటే నదిలో కొట్టుకుని పోయారేమో అని తోటి ప్రయాణికులు అనడంతో నిజంగానే తమ కొడుకు చనిపోయాడనుకుని ఆ దంపతులు తమ దుఃఖాన్ని ఆపుకోలేకపోయారు. ఎన్నో ఏళ్లకి కొడుకు పుట్టిన ఆనందాన్ని ఆ దేవుడు చూసి తట్టుకోలేక తీసుకెళ్లడంతో ఆ దంపతులు తట్టుకోలేకపోయారు. ఆ దేవుణ్ణి దూషించారు. మీ దర్శనానికి వస్తే మా బాబుని తీసుకెళ్తావా అని శోకసంద్రంలో మునిగిపోయారు. ఇక తమ బాబు లేడు అని ఎంత వెతికినా దొరకని పరిస్థితుల్లో ఆ దంపతులిద్దరూ ఎంతో దుఃఖాన్ని మూటకట్టుకుని ఇంటికి వెళ్ళిపోయారు. ఇక ఈ విషయం తమ ఊళ్ళో వాళ్ళందరికీ తెలియడంతో వాళ్ళు కూడా తట్టుకోలేకపోయారు. అలా ఆ దంపతులు బాబు గురించి ఆలోచిస్తూ వాళ్ళు ఇంకో బిడ్డను కూడా కనడానికి ఇష్టపడలేదు. దాంతో కొన్నేళ్ల పాటు ఒంటరి జీవితాన్ని గడిపారు ఆ దంపతులు. చూస్తుండగానే 25 ఏళ్లు ఇట్టే గడిచిపోయాయి. అలా ఒకరోజు తమ ఇంటి దగ్గరికి ఒక ఎస్పీ వచ్చారు. అయితే ఆ ఎస్పీ ఎవరో కాదు, 25 ఏళ్ల కిందట బస్ యాక్సిడెంట్లో చనిపోయారనుకున్న అనిల్ మళ్ళీ 25కు తన తల్లిదండ్రులు ఉన్నారని వాళ్ళ కోసం వెతుకులాడుతూ తమ గ్రామానికి చేరుకున్నారు. ఇక తమ ఇంట్లోకి వెళ్ళగానే తన తల్లిదండ్రులను చూసి ఎమోషనల్ అయ్యాడు. అయితే వాళ్ళు మాత్రం తమ ఇంటికి పోలీసు ఎందుకు వచ్చారనే ఆశ్చర్యంలో ఉన్నారు. ఇక అనిల్ మాత్రం అమ్మా నాన్న అని వారిని పిలుస్తూ వారి దగ్గరకు వెళ్తూ ఉంటే నేను మీ కొడుకుని అని చెప్పారు. కానీ వాళ్ళు మాత్రం అంత తొందరగా నమ్మరు. ఎందుకంటే తమ బాబుని చనిపోయారని అదే ధ్యాసలో మునిగి ఉన్నారు. దీంతో వాళ్ళు ఆ ఎస్పీతో, ఏంటి మమ్మల్ని మోసం చేయడానికి వచ్చావా? మా అబ్బాయి 25 ఏళ్ల కిందట చనిపోయారు. ఇప్పుడు నువ్వొచ్చి మా అబ్బాయి అంటే ఎలా నమ్ముతాను? ఆస్తులు కాజేయడానికి ఇది ఒక నాటకమా అని అనిల్ తండ్రి నోటికొచ్చినవి అంటూ నిజంగానే మీ కొడుకుని అనడంతో ఉమాశంకర్ మాత్రం అతని మాట అస్సలు నమ్మడు. అయితే సావిత్రి మాత్రం నిజంగానే తన కొడుకు వచ్చాడేమో అన్న ధ్యాసలో ఉంటుంది. పైగా అతని మెడ మీద నల్లటి పుట్టుమచ్చ ఉండడంతో అది చూసిన సావిత్రి చిన్నప్పుడు అనిల్ మెడ మీద పుట్టుమచ్చ ఉండేదని, ఇప్పుడు ఇతని మెడ మీద కూడా ఉంది అని, ఇతడే తమ కొడుకు అని అనడంతో ఉమాశంకర్ తిరిగి సావిత్రిపై అరుస్తారు. మనుషులు అన్నప్పుడు పుట్టుమచ్చలు కూడా ఉంటాయి, అది కొందరికి ఉండచోటే మరొకరు కూడా ఉండొచ్చు. అసలు మన అబ్బాయి ఆ ప్రమాదంలో నిజంగా లోయలో పడితే ప్రాణాలతో ఎలా బ్రతికి బయటపడ్డాడు? మనం ఎంత వెతికినా కూడా మన బాబు కనిపించలేదంటే ఆ రోజు మన బాబు ప్రాణాలు పోయిండొచ్చు కదా. మరి ఇప్పుడొచ్చిన ఈ వ్యక్తిని చూసి మన బాబు అంటావేంటి అని ఆమెను ప్రశ్నిస్తాడు. కానీ సావిత్రి మాత్రం వచ్చిన అబ్బాయి తన కొడుకని గట్టిగా నమ్మడం మొదలుపెట్టింది. ఇక అనిల్ కూడా మీరు నా తల్లిదండ్రులేనని గట్టిగా చెప్పడంతో అప్పుడు ఉమాశంకర్, మరి యాక్సిడెంట్ అయిన సమయంలో ఏం జరిగింది, నువ్వు ఎలా బ్రతికి బయటపడ్డావు చెప్పు అని అడుగుతారు. ఇక అప్పుడు అనిల్ తన కుటుంబంలో జరిగినటువంటి సంఘటన గురించి చెప్తారు. ఒక రాయి తగలడం వల్ల మరో రాయి కింద ఇరుక్కున్నాను అని, ఆ సమయంలో ఆ బస్సులో ప్రయాణం చేస్తున్న ఒక సాధువు కూడా ఉండగా ఆ దేవుడే తన దగ్గరకు ఆ సాధువుని రప్పించేలా చేసి వెంటనే తనని కాపాడారని, నేను ఆ రాయి కింద ఉన్న సమయంలో నన్ను ఎవరూ కూడా చూడలేకపోయారని, కానీ ఆ సాధువు వచ్చి చూడడం వల్ల నేను ప్రాణాలతో బయటకు పడుతున్నానంటూ చెప్పుకొచ్చారు. ఆ తర్వాత ఆ సాధువు, మీ తల్లిదండ్రులు ఎప్పుడో వెళ్ళిపోయారు, మీ తల్లిదండ్రుల దగ్గరికి పంపించడానికి మరి ఎటువంటి మార్గాలు ఎటువంటి ఆధారాలు కనిపించకుండా చేస్తావు కాబట్టి ఏ ఇబ్బంది లేదు, కాబట్టి నువ్వు నా దగ్గర ఉండు అని ఒక సంవత్సరం పాటు ఆ సాధువు దగ్గరే ఉన్నానని, ఆ తర్వాత ఆ సాధువులు ఒక్కో చోట ఉండరు కాబట్టి తన భవిష్యత్తు కోసం దాన్ని ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ఓ అనాథాశ్రమంలో అయితే చేర్పించిన తర్వాత చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారని, ఎన్నో అనారోగ్య సమస్యలు అయితే ఎదుర్కొన్నారు. అంతేకాకుండా ఆ సమయంలో ఆశ్రమం వాళ్ళు తనకు చాలా తోడుగా ఉండి తనకు అన్ని రకాలుగా సహాయాలు చేశారని చెప్తున్నారు. ఇది అక్రమంగా వాళ్ళు తనను బాగా చదివించారు అని, దీంతో తను కూడా కష్టపడి చదివి పోలీసు ఉద్యోగం సంపాదించుకుంటున్నానంటూ తెలియజేశారు. ఇదంతా వింటున్న ఉమాశంకర్, సరే మరి మేము ఇక్కడ ఉన్నామని, మేము ఇంకా బతికే ఉన్నామని నీకెలా తెలుసు అని అడిగారు. అప్పుడు అనిల్ ఈ విధంగా చెప్పుకొచ్చారు. నేను గజియాబాద్లో ఎస్పీగా నియమించబడ్డాను, దీంతో నేను అక్కడే ఉంటున్నాను. అయితే నేను డ్యూటీలో ఉన్న సమయంలో ఒక సాధువు నా దగ్గరకు వచ్చి నిన్ను చూసి నువ్వు ఒక అనాథ బిడ్డవు, నీకు ప్రమాదం కూడా ఉంది అని అన్నారు. సో మొత్తానికి ఆయన మాటలకు తను నమ్మాలనిపించిందట. మరి తన గురించి అతనికి ఎలా తెలుసనే అనుమానంతో అసలు ఈ విషయాన్ని మీకు ఎలా తెలుసు అని అడిగారు. దీంతో ఆయన తన గతంలో ఏం జరిగిందో అన్ని విషయాలు మర్చిపోయారు. దాంతో ఆయన నాకు అందరి గతం గురించి భవిష్యత్తు గురించి తెలుస్తుందని, కాబట్టి నీ విషయం గురించి ఇంకా చెప్పాలి అనేసి అన్నారు. అంతేకాదు నీ తల్లిదండ్రులు ఇంకా బతికే ఉన్నారని, వాళ్లకు నీ ఆలోచనలు ఉన్నాయి, వాళ్ళు నిన్ను మర్చిపోలేరు అనడంతో అతడు డబ్బుల కోసం ఇలా నోటికొచ్చింది వాగుతున్నాడేమో అని అతనికి డబ్బులు ఇస్తుండగా ఆ సాధువు నన్ను చూసి చిన్నగా అనుమానిస్తున్నావు, కానీ ఎప్పటికైనా నువ్వు నీ తల్లిదండ్రుల దగ్గరికి చేరుతావు, అని నా తల మీద చేయి వేసి ఆశీర్వదించారు. అయితే ఆ సాధువు నా తల మీద చేయి వేసినప్పుడు ఆ సమయంలో నాకు ఒకేసారి మీతో గడిపిన క్షణాలు గుర్తుకొచ్చాయి. అలాగే మీరు ఎలా ఉన్నారు, మీరు ఎక్కడున్నారో కూడా ఆ సాధువుని నా తల మీద చెయ్యి పెట్టినప్పుడు నాకు గుర్తొస్తుంది. ఆ సాధువు కూడా ఆ తర్వాత మీరున్నటువంటి అడ్రస్ చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా ఒకేసారి మాయమైపోయారు. అలా ఆయన చెప్పిన అడ్రస్ ప్రకారం నేను ఇక్కడికి వచ్చి చూడగా మీరే నా తల్లిదండ్రులని మీరు మాట్లాడిన మాటలు బట్టి నాకు తెలిసింది. దీంతో అనిల్ చెప్పిందంతా విని ఆ తల్లిదండ్రులు కూడా నిజంగా తమ కొడుకు తిరిగి వచ్చారని ఆనందంతో కంట్లో నీళ్లు తెచ్చుకున్నారు. ఇన్ని సంవత్సరాల తర్వాత తమ కొడుకు తిరిగి వస్తారని అనుకోలేదని చాలా గట్టి గట్టిగా అంటూ నా కొడుకులని సైతం పట్టుకుని బాగా ఏడుస్తారు. చుట్టుపక్కల వాళ్ళకి విషయం తెలియడంతో వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారు. ఆ దేవుడు మీ కొడుకుని పంపించారని అనిల్ తల్లిదండ్రులతో అన్నారు. ఇక అనిల్ కూడా చాలా సంవత్సరాల తర్వాత తన తల్లిదండ్రులు కలవడంతో అతను కూడా చాలా ఎమోషనల్ అయ్యారు. అంతేకాకుండా మళ్ళీ వారి జీవితంలో సరికొత్త వెలుగు నింపాడు ఆ దేవుడు. కానీ 25 సంవత్సరాల పాటు తమ కొడుకు తమ చేతిలో పెరగలేదన్న బాధ, అలాగే చనిపోయాడు అనుకున్నంత తమ కొడుకు తిరిగి వచ్చాడన్న సంతోషం వారిని ఆపలేకపోయింది. ఇదంతా ఆ దేవుడి వల్లే జరిగిందని ఇక ఈసారి తమ మొక్కు తీర్చుకోవడం కోసం కులదేవతలతో పాటు గంగోత్రికి కూడా వెళ్ళి దర్శిస్తే ఆ శివుని దర్శించుకోవడం రావడం అనేది ఎంతో పుణ్యం అంటూ చెప్తారు. ఏది ఏమైనా గంగోత్రి కూడా వెళ్ళి ఆ దేవదేవుని దర్శించుకున్నాక చూసారు కదా ఫ్రెండ్స్, మరి ఈ స్టోరీ ఎలా ఉందో. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.